యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల అనంతపురం ఫ్యాక్షన్ రక్త చరిత్ర అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులకు అనంతపూర్కు ఫ్యాక్షన్ చరిత్ర ఉంది. ఇది ప్రస్తుతం నేను నా Rama Rajyam ఛానల్ తరపున ఎందుకు చెప్పుకుంటూ వచ్చాను అంటే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అనంతపురం పర్యటన, రాప్తాడు పర్యటన అంశం పెద్ద చర్చాంశనీయం అయ్యింది. అందులో భాగంగా అక్కడ ఎవరో హత్య కావింపబడ్డాడు అని జగన్ పరామర్శించడానికి ఆయన కుటుంబానికి వెళ్తూ ఉన్నాడు. ఇది రచ్చరచ్చ రచ్చరచ్చ జరుగుతూ ఉంది, డిబేట్లలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు అనే ఉద్దేశంతో ముఖ్యంగా పులివెందులకు, అటు తర్వాత అనంతపురకు ఉన్నటువంటి, అటు తర్వాత తాడిపత్రికి ఉన్నటువంటి ఫ్యాక్షన్ గొడవలు అంశం నాకు తెలిసినంత వరకు నేను చెబుతూ ఉన్నా. ముఖ్యంగా పులివెందుల రాజారెడ్డి నుంచి, అటు తర్వాత రాజశేఖర రెడ్డి నుంచి ప్రస్తుతం జగన్ వరకు వైఎస్ కుటుంబీకులకు అనంతపురకు తాడిపత్రికి ఉన్నటువంటి ఫ్యాక్షన్ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఎక్కడ స్టార్ట్ అయ్యాయి అంటే, వైఎస్ కుటుంబీకులు అనంతపురంలో ఫస్ట్ సాధించాలి, పట్టు సాధించాలి, రాజకీయంగా పట్టు సాధించాలి అంటే మనం కూడా కీలక పాత్ర వహించాలి అని రాజారెడ్డి అప్పట్లో స్కెచ్ల మీద స్కెచ్లు, దానికి అనుగుణంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆయన కూడా చేయి కలిపాడు. అందులో భాగంగా అనంతపురంలో, అనంతపురం జిల్లాలో వేలు పెట్టారు. ముఖ్యంగా పార్నపల్లి నుంచి పార్నపల్లి సూర్యనారాయణ, అటు తర్వాత లక్ష్మీనారాయణ, ఇద్దరి మధ్య గొడవలు. ఆ గొడవల్లో పెద్ద ఆయన అంటారు, అదే రాజారెడ్డి హస్తం. ఆ రాజారెడ్డి హస్తం అప్పట్లో ఫ్యాక్షన్ అంతా ఇంత కాదు, మొత్తం కొల్లగొట్టుకోవడాలు, ఆ తర్వాత బాంబులు విసురుకోవడాలు, ఇల్లు కూల్చుకోవడాలు కార్యక్రమం జరిగింది అప్పట్లో. అది పార్నపల్లి అంశం. తర్వాత తిమ్మంపల్లికి సంబంధించిన తిమ్మంపల్లి సూర్యుడు అంటారు, అదే కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డిని పైకి తెచ్చేందుకు రాజారెడ్డి అనేక రకాలుగా అనేక విధాలుగా రాజకీయాన్ని నెరిపారు. ఆ రాజకీయానికి తోడు పులివెందుల నుంచే అప్పట్లో పులివెందుల నుంచే అప్పట్లో రాజారెడ్డి సైన్యం కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డికి, అదే తిమ్మంపల్లి సూర్యుడికి సపోర్ట్ చేసే పరిస్థితి అప్పుడు పడింది. పెద్దారెడ్డి స్నేహం పెద్దారెడ్డి స్నేహంతో పులివెందుల్లో మనుషులు పులివెందుల నుంచి మనుషులు వెళ్ళి అక్కడ యథేచ్ఛగా కార్యక్రమాలు కొనసాగించేవారు. ఏ గొడవలు వచ్చినా, ఏ సంబంధం వచ్చినా, ఎటువంటి ఫ్యాక్షన్ రాజకీయాలు ఎదు అయినా పులివెందుల సైన్యం అక్కడికి వెళ్ళేది. ఆ విధంగా తిమ్మంపల్లె సూర్యప్రతాప్ రెడ్డి, అదే తిమ్మంపల్లె సూర్యుడు కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి కూడా ఎదగడానికి ప్రధాన కారణం వైఎస్ కుటుంబీలే కుటుంబీకులే అనుకోవచ్చు. ఈ విధంగా అనంతపురంకు ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ రాజకీయం స్టార్ట్ అయ్యింది. ప్రస్తుతం కేతిరెడ్డి పెద్దారెడ్డి ఈ మాజీ ఎమ్మెల్యే అయ్యాడు. ఆ తర్వాత ధర్మవరం కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి కుమారుడు అయినటువంటి ఆయన రాము అంటారు, ఆయన మాజీ ఎమ్మెల్యే అయ్యాడు. ఈ విధమైన పరిస్థితులు కొనసాగాయి. వీరు ఇరువురు ముందుకు రాగడానికి దివాకర్ రెడ్డితో, అటు తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డితో, అటు తర్వాత జేసీ బ్రదర్స్తో ఫ్యాక్షన్ రాజకీయం నడపడానికి ప్రధాన కారణం పులివెందులకు మంచి సంబంధాలు ఉన్నాయి. అందులో భాగంగా అనంతపురం జిల్లాలో పరిటాల రవి పరిటాల రవి హత్య కేసు విషయంగా ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది కదా. ముందు నా భర్త హత్య కేసు విషయంగా జగన్ సమాధానం చెప్పి అనంతపురంలో అడుగు పెట్టాలి అని హత్య కావింపబడ్డ రవి సతీమణి అయినటువంటి సునీతే ప్రశ్నిస్తూ ఉంది. ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఫ్యాక్షన్ పులివెందులకు అనంతపురకు తాడిపత్రికి ఉన్నటువంటి ఫ్యాక్షన్ గొడవలు కారణం అనంతపురంలో పట్టు సాధించాలని వైఎస్ కుటుంబీకుల నిఘా, ఫ్యాక్షన్ నిఘా ఆ విధంగా జరపడంతో అనంతపురంలో కూడా రచ్చ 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 రాజకీయం జరిగింది రాజారెడ్డి హయాం నుంచి, రాజశేఖర రెడ్డి హయాం నుంచి. ప్రస్తుతం మళ్ళీ జగన్ ఎంటరై పాత ఫ్యాక్షన్ రాజకీయానికి నాంది పలుకుతూ ఉన్నాడనే ఆరోపణలు ఎదుర్కోవడం ఇది పెద్ద చర్చాంశనీయం అయ్యింది. కనుక నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.